రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కామెంట్ వచ్చింది ఇప్పుడే రీసెంట్గా మధ్యాహ్నం అప్పుడు అనుకుంటా. ఢిల్లీ మార్కెట్లో రేట్ తగ్గింది, 5-5 రూపాయలు, 4 రూపాయలు తగ్గిందని తోటల కాడికి వచ్చి వ్యాపారస్తులు అడుగుతారనా, దీనికి ఏం చేద్దామని తమ్ముడు ఎవరో మెసేజ్ పెట్టినాడు. తగ్గింటే ఉండమని తమ్ముడు, 2-3 రోజులు ఏమవుతుంది? ఈరోజు అయితే కన్నా తగ్గడం అయితే తగ్గల. మీకు రోజు మాదిరే మీరు ఓపిక్గా నా వీడియో ఆడ పాజ్ చేసి ఆ ఢిల్లీలో ఏమేమి రేట్లు వేశారో మీకు పక్కన నేను మాట్లాడే పక్కనే ఆ పక్కన స్క్రీన్ మీద ఉంటుంది. ఒకసారి చూసుకొని ఏమైందేమన్నా నా మాటల్లో చెప్పడం కాదు అది, పైనుంచి రిపోర్ట్ వచ్చేది. ఆ రిపోర్టు ఎవరో మీరు తోటల కాడికి వచ్చి తగ్గిందని చెప్పినారు కదా, వాళ్ళకి చూపిండేది. ఏదో చూడండి, మా అన్న హెల్ప్ చేస్తున్నాడు, ఇది మీకు అసలు ఇది పట్టితో సహా కంప్యూటరైజ్డ్ బిల్లు వచ్చింది, ఈ రేట్ ఉంది, ఇది ఒకటో నెంబరు, ఇది రెండో నెంబరు, ఇది మూడో నెంబరు, ఇది నాలుగో నెంబర్, నాలుగో నెంబర్ ఏ రేట్ ఉంటే సూట్ లేకోకుండా ఆ రేటుతో ఢిల్లీలో పట్టి వస్తాదంట. ఈ వీడియో చూపిండి. లేకపోతే ఇంక అంతగా చూడడం ఇష్టం లేని వాళ్ళు పోనీ ఇంకోరు వస్తారు కదా, ఏమవుతుందో చెప్పండి. ఇంకా 2 రోజులు ఆగండి, సీనాకాయలు మిమ్మల్ని అర్జెంటుగా పీకండి పీకండి అని అడుగుతానా ఏమన్నా? వర్షాలు పెద్ద పెద్ద వడగండ్లు ఇట్లాంటి వచ్చే తప్ప నాకు తెలిసి సీజన్ కాయల మాదిరి వడపలు పడి రాలే ప్రసక్తి అయితే ఉండదు ఈ కాయలు మటుకు. అందుకని చూసి జాగ్రత్తగా అమ్మండి. మీకు ఇంకో గుడ్ న్యూస్, మా మామ చిన్నెక్కులూరు కాడ విశ్వనాథ్ రెడ్డి రైతు కుమారుడు అనిల్ కుమార్ రెడ్డి ఇప్పుడే మా బామర్ది ఫోన్ చేశాడు, బాబా 50,000తో సీనాకాయలు అమ్మినా, ఆదివారం కానీ సోమవారం కానీ కోత కోస్తామన్నాడు. డి భాష పేరు కూడా ఒక వ్యాపారస్తుని పేరు, సిరివెల్ల సాయిబులు. ఇంకా తీపిచ్చింది ఇంకా మన నిట్టూరు బాబురెడ్డి. వీళ్ళ ద్వారా కాయలు అమ్మినారు. ఖచ్చితంగా అంటే ఆదివారం కానీ సోమవారం కానీ కోస్తామని చెప్పారు. కాయ అయితే మా వాది కూడా మంచి కాయ. అట్లని చెప్పి ప్రతి కాయ బాగాలేని కాయలు కూడా మీరు ఆ రేటు చెప్పినారనుకోండి 50 రూపాయలని, అంతే గోవింద, ఒక్క రైతు కూడా అమ్ముకోలేరు. మన కాయ ఏముంది, ఎంత సైజు ఉంది, 6 కాయలు వచ్చాయి, 7 కాయలు వచ్చాయి, వాళ్ళు అయితే 5 కాయలు వచ్చాయంట. 5 కాయలు వచ్చే కాయలు ఏడుంటాయి చెప్పండి? ఉండే వాళ్ళు ఉంటే ఆ రేటు పెట్టి పీకుతారంట. మళ్ళీ వాళ్ళు ఆ తోట అయిపోతానే ఇంకో తోట కూడా తీసుకుంటారంట. అది ఉండే పరిస్థితి అయితే కన్నా. ఇంకా దాన్ని బట్టి అమ్ముకోండి. ఈరోజు బెంగళూరు మార్కెట్కైనా కూడా ఒక 17 బండ్లే, 17 బండ్లు బెంగళూరు మార్కెట్కు, ఒక్క అనంతపురం మార్కెట్కి ఎట్లా కాయలు పోతున్నాయి ఏం కొత్త నాకే అర్థం కాకుండా 700, 800 టన్నులు ఈరోజు 700 నుంచి 750 టన్నులు సీనాకాయలు ఉంటాయంట. దాంట్లోనే ఈరోజు రేటు ఎందుకు తగ్గించినారు అనంతపూర్లో కానీ పులివెందుల్లో కానీ? కాయలు వాళ్ళు తమాం చెప్తాంటే రేపు మన్నాడు ఖర్చు ఉండవు, ఆడ ఎలక్షన్ ఉంది తీసుకురావకండి అని చెప్తే మీరు తీసుకపోతే కన్నా ఖచ్చితంగా అంటే ఎవరైనా తగ్గించారు. మనమైనా ఆ పని చేయమని చెప్పండి. వద్దన్నాక సరేలే ఇప్పుడు తోటల కాడికి వచ్చింటాము, తోటల కాడికి వ్యాపారస్తులు కానీ వద్దన్నా వచ్చినారనుకోండి, మనం 60,000 చెప్పమని చెప్పండి. అది కూడా అంతే, వాళ్ళ దగ్గరకు పోయారు కాబట్టి వాళ్ళు కూడా తక్కువ రాసినారు, దాంట్లో తప్పే ఉంది చెప్పండి. వాళ్ళు చినాకాయలు అయితే కన్నా కుయ్యో మొరో వద్దు ఈ 2 రోజులు ఆపండి అని చెప్పినారంట. మళ్ళీ రేపు కూడా పోతాయి ఏమో. తీరా వాళ్ళైతే కనుక వాళ్ళు ఢిల్లీకి పంపించుకునే పని, ఆడ ఎలక్షన్లు ఆడ అన్ని బందులు చేసింటే వాళ్ళు ఎట్లా వాళ్ళు కాయలు దించుకోవాలా, ఎట్లా అమ్ముకోవాలా, మళ్ళీ ఆల్టింగ్ పెట్టాలా, ఈ మెత్తగా కావాలా, ఇదే పంచాయతీ ఉంటుంది. చీనాకాయలంతా పచ్చి సరుకు అంతా కొంచెం జాగ్రత్తగా చూసి ఆచితూచి అమ్ముకోండి. ఎప్పుడు పోతాయి, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చాయి, ఒక అవగాహనతో అమ్ముకోవాల్సిందిగా ప్రతి ఒక్క. ఇప్పుడు మొత్తం అందరికీ టచ్ సెల్లు వచ్చినాయి, ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఈ నుంచి అనంతపురం నుంచి ఢిల్లీకి పోనీకి ఎన్ని రోజులు టైం పడుతుంది, 3.5 రోజులు 4 రోజులు పడుతుంది, ఎప్పుడు దీనికి మనకు ఎట్లా ఏమి కథ అనేది మనకు కొంచెం అవగాహన అనేది ఉండాలన్నమాట. దాన్ని బట్టే ఇంకా బెంగళూరు మార్కెట్ ఇది సచ్చేలా పోయిన అని చెప్పి ఎప్పుడు ఇది 42 నుంచి 46, 48. ఇంకా పోనీ ఇంకా మహా మహా అంటే కన్నా ఇంకా 50 రూపాయలు అయితే పోలేదులేండి మీడియం అయితే కన్నా. ఆ మీడియం ఏ రేట్లు ఉంటే ఆ రేట్లతోనే తప్ప పట్టీలు వచ్చేదైతే ఏం లేదు. అందుకనే బెంగళూరు కొంచెం తగ్గించి మన వ్యాపారస్తులు కూడా అందరూ పైకి కలకత్తా ఇక్కడ తిరుక్కున్నారు కొంతమంది, కొంతమంది ఇంకా సేలము ఈ రోడ్డు అన్నీ ఎక్కడ పోయే పనులు అక్కడ డైరెక్ట్ పెట్టుకున్నారన్నమాట. మధురై కొంచెం, కోయంబత్తూరుకి అన్నీ ఇంకా డైరెక్ట్. ఇప్పుడు పాండిచేరికి పోతున్నాయి, కేరళకు పోతున్నాయి, అన్నీ డైరెక్టేగా. అప్పుడు అన్నీ ఇవన్నీ మొత్తం అన్నీ బెంగళూరు ద్వారా పోతాండే, ఇప్పుడు మొత్తం అన్నీ డైరెక్ట్ పోతున్నాయి. ఇన్ని కాయలు మనకు సాగిపోవడానికి కూడా కారణం మరీ అంత అద్దుమానం అయితే అనుకోకండి. 40,000కు పైన ఉంటే మీరు కాయలు కాపించుకోవాలి తప్ప సీనాకాయలకైతే లెక్కే. ఏమంటే మనకు చెట్లు నిలబడక ఈ హై టెంపరేచర్తో దాన్ని బతికించుకోలేక నానా రకాల అగసాట్లు పడి దానికి ప్రయోగాలు చేసి, నేనైతే నాకు వీలున్నప్పుడల్లా ఏదో ప్రయోగం చేస్తానే ఉంటా చల్లుకోకుండా. ఏది ఇది కొడితే మేలా అది కొడితే మేలా అని చెప్పి ఏది కొట్టినా ఈ కంట్రోల్ కావడం ఆ పులుసు తెగులకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. రైతులందరూ బాగుండండి కొంచెం నిశ్చింతగానే. ఎందుకంటే 40,000కు తక్కువగా అయితే వచ్చాదైతే నేను అనుకోను. సీనాకాయల రేట్ అయితే కన్నా ఖచ్చితంగా అంటే 50,000తో ఈరోజు కొన్నారు. ఆదివారం కానీ సోమవారం కానీ కోస్తారు. ఇది ఉండే పరిస్థితి అయితే కన్నా. బాయ్ ఫ్రెండ్స్, మరి చూద్దాం రేపు ఎన్ని బండ్లు వస్తాయో ఏం కథో.
ఇంకా రేపు మార్కెట్ లేకపోతే మన్నాడు ఉండదు కాబట్టి మళ్ళీ సోమవారం రోజు ఇంకా డిపెండ్ అయి ఉంటుంది. దాన్ని బట్టి కాయలు అమ్ముకోండి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఆయన, అందరూ కొంచెం సబ్స్క్రైబ్ చేసి కొంత సపోర్ట్ చేస్తే. ఇంకా మంది చూడాడు 5,000 సబ్స్క్రైబర్లోనే ఉంది. ఎప్పుడు 50,000 కావాలా, ఎప్పుడు మనకు వ్యూస్ రావాలా? ఇంకా కొంచెం సపోర్ట్ ఇస్తే బాగుంటుందని కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందు ఒక ఆ లైక్ బటన్ కొట్టండి, కొంచెం ఇంప్రెస్గా బాగుంటుంది. ఎన్ని లైక్లు వచ్చాయని చూసుకునే దానికన్నా.